డబ్బులు ఇచ్చి
అరే పైకి వస్తావేంద్రా?
డబ్బులు ఇస్తావా లేకపోతే కత్తితో పొడమంటావా?
అరే 2 రూపీస్ మాట్లాడుకుంటే 10 రూపీస్ నడతావేంది అసలు?
ఎక్కడ కత్తితో పొడుస్తా.
కత్తితో పడితే మేము కాటా ముళ్ళుతో పడుతాం, ఎదవలం అనుకున్నావా ఏంది? అది కాదు, నేను నెడతానేంది అసలు? మనిషిని పట్టుకొని నెడతారేంది? అది కాదు, అది కాదు, మనిషిని పట్టుకొని నెడతారేంది అసలు మనిషిని?
దయచేయండి బాబు, దయచేయండి బాబు. ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనగానే 5 రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
అయ్యో, పెద్ద రౌడీలు బాబు.
రౌడీలా మనం ఓండాలం, వాడు పోయాడు లేదు చూడు.
పోయాళ్లే బాబు.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే క్రికెట్ బంతిని కొట్టి కొట్టేవాడిని ముండా కొడుకుని.
రండి బాబు. తుఫు తుఫు, ఊరు దిష్టి, పేరు దిష్టి, ఇరుకు దిష్టి, పొరుగు దిష్టి. తుఫు. ఏం బాబు భయపడ్డారా?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉబ్బసం.
అబ్బాయి
యారా ఎక్కాలు కూడా వచ్చు.
బాబు వెళ్ళకండి.
ఏం తప్ప నాటు పాములు ఏమైనా పెట్టించారే?
అది చిన్నమ్మాయి చిత్రగది బాబు.
చిన్న అమ్మాయి చిత్ర కదే, ఇంకా సీల్ తీలే.
ఈడు దాకా సీల్ తీయలేదు బాబు. ఆషాఢ వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దాం అనుకో.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయించు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ దానికి వస్తారా ఏం బాబు?
అందేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
పెద్దమ్మాయి చింతామణి బాబు కప్పేసిన దగ్గర నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూసని వాలిపోవాలనిపిస్తుంది.
ఉండి లోపల చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు బాబు, సీలింగ్ ఫ్యాన్లు, కూలింగ్ మిషన్లు కూడా ఉన్నాయి.
అవి అవసరమేలే, వచ్చినాడు కొల తప్పినప్పుడు చిచ్చాన్ని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది. సరే సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే,
మధ్యలో వెంకటస్వామి వచ్చిన నా గది అద్దంలా ఉండేది బాబు.
ఇప్పుడు ఆయన లేడా?
రావటం మానుకున్నాడు. అద్దం లాంటి గది అడవిలా తయారైంది. పని లేక వాడైపోయింది బాబు.
లత్తప్ప, నువ్వు అటు ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయాన్ని అనుకోవచ్చు కానీ వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు తులిపించి బండలు కడిగి సున్నం కొట్టి చౌకు చేయించు, రుచి కన్నా మనకు వస్తుంది.
బాబు గదులు చూశారుగా, గదుల్లో ఉన్న అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించకూడదు.
తేడా ఏమొచ్చింది? ఎందుకు బాబు?
ఆ గుర్తుకే మీ వృత్తికి చిల్లికి చింతపండు దిగించినట్టుంటది.
ఊరుకోండి బాబు. బాబు ఆ ఫోటో చూడండి,
ఏ ఎవరిదా ఫోటో?
నీకు అర్థం కాదా? ఆ ఫోటో నాదే బాబు.
ఏ నా పోదు, నువ్వేదో కాలు పైకెత్తుతున్నావు, ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా.
అది నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఓహో, ఎండింగ్ లో బెండింగ్ అనబడదు, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టాడో లేదో అప్పుడే అత్తతో హాస్యం.
హాస్యం లేదు, ఆమదం లేదు, కానీ అమ్మాయి ఇది.
బాబు ఏం చెప్పమంటారు బాబు?
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మన కచేరీలో మిమ్మల్ని చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమో బాబు,
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు, కొండకి సట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కలల పడుద్ది.
చూడగానే కళ్ళలో పడేది ఏంది నాయన?
కనపట్ల రంగనాయకులు సంపంగనామాలు.
ఇక జడేదా పంగనామాలా.
ఆ నామాలను తేలిక తీసే పగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చలామనే.
మీ చలామణి మాట ఎలా ఉన్నా మా చింతామణి ఆ రోజు మిమ్మల్ని చూసింది మొదలు ఈ రోజు వరకు అమ్మా సుబ్బారావు గారే, అమ్మా సుబ్బారావు గారే మంచం మీద నుండి ఎగిరెగిరి పడుతుంది బాబు.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచం మీద నుండి.
లతప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు బాబు, సేట్ ఆఫీస్ ఆఫీసును చూసి చిల్లర కొట్లో చిందులేస్తారు చూడండి, ఆ విధంగా.
అదే పోలీసు వాళ్ళ నుంచి పోరం పోకుండా భయపడ్డట్ట.
అట్లా ఎందుకు అనుకోవాలి బాబు, మున్సిపాలిటీ వాళ్ళని చూసి కాఫీ వాటి వాళ్ళు కంగారు పడతారు చూడండి, ఆ విధంగా.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వాళ్ళ చాలా మంచిది.
ఏం బాబు?
టైగర్ లేదు, టైగరు.
అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకే బాబు, రచ్చు రచ్చు.
రొచ్చు రొచ్చేసి రేపు
I want the చక్కమైన ఇక్కడ out of the compound Gandhi.
బట్టతనానికి ఎందుకురా బర్మా చుట్టాను, ఈ ముండకెందుకు ఇంగ్లీషు?
సింగడికెందుకో పత్తి బేరమని ఏడకెందుకో ఈ సిద్ధాంతాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
నేను అట్లా అనుకోలేదు బాబు, సునకం సుబ్బారావు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బోడి ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురాయి దగ్గర ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం తగ్గిందనమాట.
మీ అంతటి వారు మా ఇంటికి వచ్చారంటే మా అమ్మ ఈ పొద్దు మంచి ముఖమేదో చూసింది బాబు.
ఏ ముఖం ఎందుకు తప్ప, సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే నీదే తప్ప.
ఎవరిది బాబు? అయ్యో సిరిగల ముఖం.
ఓ శని ఇరుపుదా గలవడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన దొంగని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిది అనేవి కదా.
నీకేం తక్కువ బాబు, భారతదేశానికే బలకట్లాంటి వారు.
నిజమేనంట.
నిజం బాబు. నీ అందము నీ చందము నీ ఐశ్వర్యాన్ని రీతి నీ చతురతలు పరికించిన ఓయంటి
ఓలే ఓలే ఏంది మరి ఇదా నీ భంగిమ నువ్వు నాశనం కాను గుంటూరు బస్ స్టాండ్ అని తెలుపు చేసావే.
భరతనాట్యం, ఇది భంగిమ.
నేను వచ్చింది నీ భంగిమ చూడటానికి, అమ్మాయి భామా కలాపం చూడటానికి. పిలిపించి అమ్మాయిని కడుపు మాడ ఎవరని తెలియదు.
ఏమనుకోబాకండి బాబు,
తొందరగా పిలిపించు, కొట్లో గుమస్తాలు కూడా లేరు.
కుర్రాళ్ళు చూసి ఆపుకోలేకపోయాం. చీ పాడు రంగనాయకి, ఆయనకేం కర్మే దాని ఇంటికి పోవటానికి. రూపమునకా మన్మధుడు,
చర్మం అన్నంలో తప్ప అక్కడ వచ్చింది అన్నం.
భాగ్యమునకా కుబేరు.
ఓ అది కూడా ముందు తొందరగా కానివ్వండి.
ఏదో ఒకసారి నడవండి అమ్మా. ఆయన అడగచూడ అక్షరం చెనక్కాయ మీ వెంకటస్వామి అడగండి తల్లి.
ఇంకా నయ్యం లుంగీలే మీద లంగడా సాహిబ్ నడకల్లా.
ఆ రంగు చూడమే ఇస్పోట్ ఆసు.
స్టేట్ హౌస్ కాదు తప్ప రెడీ క్యాష్.
మా క్యాష్ వాళ్ళు ఎటు మొగ్గుతుందో ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
వీడెక్కడో లాసు లాసు అంటున్నాడు, ఉత్త నాసు రకంలాగుంది
నాసు రకం అయితే గుంజుకొని నంచుకోవు, మధ్యగానే మామిడికాయ ముక్కలాగా. అమ్మా
బాబు. మనకేమన్నా ఉందా?
ఏం తిక్క? ఓహో తీట.
కాదు బాబు, వ్యాపారం,
ఏది వ్యాపారం? ఏది మనమా వ్యాపారం? ఏ అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
నల్లమంది వ్యాపారం బాబు.
పోసిన అమ్మ కడుపులు మాడ, అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఇయ్యకపోతే 7 కదీలు వెనక నడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తాருக்கு ఉంది.
అవును,
ఏమన్నా అవసరమా?
అవసరమైన మెల్లగా అడుగుతారేం బాబు. పూటకి తులం కానీ తులమన్నర కానీ పడుతుంది.
ఓ అబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దదని బడాయికి బయటపడతారు కానీ బద్ద చిన్నదాన్ని సిగ్గుపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటిగా ఇంత శుద్ధంపుతా చాలా సైజు పెంచరా.
అక్కడ సైజు పెంచితే ఇక్కడ నా సంచి పట్టొద్దు బాబు.
ఎట్టా తింటా?
అల్లుడు గారి పేరు చెప్పుకొని ఐస్ క్రీమ్ దాకా నైస్గా చేత్తో తింటా.
ఏది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
ఏమో బాబు,
అయితే మన ఇంటి అన్ని సాసరలేరన్నమాట.
దాసర్రం కని బాబు, పెద్ద పెద్ద బేసలు ఉంటాను
వాటిని తీయద్దులే.
బాబు.
ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయే.
బాబు నా భాష నీకు అర్థం కాల.
నేను వచ్చింది ఇప్పుడేగా.
చుట్ట పీకన అయినా పెద్దగా ఒక అమ్మ ఉంటే కోపడుతుంది.
ఏం నేను చుట్టూనే కాలుస్తా, అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
నీకుండగా నాకుంటే తప్పు వచ్చిందా?
ఓ సరినాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలు లచ్చలున్నట్టే. మీ గనక మచ్చలు పుట్టినయో పుచ్చి పురుగులు పట్టింటే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నా సుట్టభ్యాసం ఇస్తే లేదు కానీ సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
ఏమని
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నాకొద్దు, నా చేతికి వచ్చిన తర్వాత నలపకుండా ఇచ్చే అలవాటు నాకు లేదు. నలిపితే నీకు పనికి రాదు.
ఏ జేబులో పెట్టాము బా?
బాబు. 10 పీసు, నార పీసు, కొబ్బరి పీసు నాకెందుకు బాబు? నాకు కావాల్సిన 1 రూపీస్.
ఎంత లత్తప్ప?
1 రూపీస్.
1 రూపీస్. ఇది ఏమన్నా మంచికి వచ్చిందా లత్తప్ప?
అమ్మా 1.
ఎంత అడిగింది? వన్నేగా.
అమ్మా అబ్బాయి గారు జేబులో చేపెట్టాడు, సొప్ప చూసినాడు చూసివే, నీకేం పర్లేదు, నువ్వు కానీ నువ్వు కానీ.
ఏ జేబులో పెట్టి?
బాబు నా సంచిలో చేపెట్టి పిసుకుతున్నారే బాబు.
I am sorry Lattappa, ఇప్పుడు నా బిసికింది నీ సంచ. నా జేబు అనుకున్నాలే, ఏ జేబులో పెట్టామబ్బా? లత్తప్ప ఎంత అడిగింది?
1 1 1.
నువ్వు అడిగింది 1. సొమ్ములు లెక్క చేసే పనే లేదు. నువ్వు అడిగింది 1, నేను ఇస్తున్న 500. గిట గిట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. వామ్మో, ఏమున్నది చాలా విద్యలు ఉన్నాయి.
బాబు
అనవసరంగా తేడాపడే దేవారం. మైకేం చెప్పాలి అసలు?
అమ్మాయి మన్నద మొలక, అమ్మాయి మన్నద మొలక,
అమ్మాయి మన్మన మొలకే, అమ్మ మార్కాపురం పలక.
అబ్బాయి మోటుబాయి గిలక.
ఈ గిలకల పిలకలు దిష్టి పిలిపించు అమ్మాయిని, తొందరగా పిలిపించి. కొట్టు గుమ్మసాలు కూడా లేరు.
ఎందుకని
మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా. కరోనా వచ్చిందని మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా. మధ్యాహ్నం దాకా మయ్య చూసుకోవటం, ఆ తర్వాత నేను చూసుకోవటం.
ఏమిటో ఊరుకోండి బాబు.
ఏ వ్యాపారం?
బాబు ఇవాళ మీరు చాలా అదృష్టవంతులు.
ఏం జరిగిందిలే తప్ప?
మీకు తెలీదా, చిన్నమ్మాయి పెద్దమ్మాయి గుడిపూడి వెళ్ళారు.
గుడిపూడా?
అచ్చిమాంబ కార్యక్రమాలు జరుగుతున్నాయిగా.
అదే జనం కూడా బాగా వస్తారుగా తిరణాలకి,
పుల్లయ్య గారు అచ్చిమాంబ వార్షికోత్సవం జరుగుతుందిగా.
మన వ్యాపారం కూడా బాగుంటుంది ఆడైతే.
గజానన్ గారు కంటి కుర్రోళ్ళు అందరూ ఫోన్ చేశారు. చిన్నమ్మాయిని అందరూ చేశారు, వాళ్ళందరూ చేశారు కలిపి.
మరి శ్రీనివాసరావు లేడు? ఉన్నాడా?
మర్రి శ్రీనివాసరావు గారు వీళ్ళందరూ కలిసి, మీరు రాండి ఇక్కడ వనభోజనాలు కూడా ఉన్నాయి, వచ్చిన వాళ్ళు మేము ఎప్పుడు మా ఊళ్ళో ఊరక పంపించాం రాండి అంటే ఇద్దరు పిల్లలు పోయారు.
అదేలే, మీ పని కూడా చేసి పంపిస్తా ఉన్నారా?
మరే ఇంట్లోనే నేను ఒక్కదాన్నే ఉన్నా,
ఇంకెవరు?
నేను
అంటే ఇప్పుడు దాకా ఇంట్లో ఎవరు లేకుండా మాట్లాడుతున్నాను అనమాట.
మరి మన ఇద్దరం ఇంట్లో పోయి శుభ్ ఇప్పుకొని కూర్చుందాం
ఓరి దీనమ్మ, అనవసరంగా ఈ ముండకి దొరికేవి
బాబు. మనసిప్పుకొని కూర్చుందాం,
కార్తీక సోమవారం పూట దొరికేవి ముండకి.
మనసిప్పుకుందాం బాబు, మనసిప్పుకొని కూర్చుందాం
మనసా? నేను ఇంకా ఏదో అనుకున్నా.
బాబు. మీరేం అనుకోరుగా, మీరేం బాధపడరుగా.
అనుకోవడానికి ఏముంది, బాధపడేది ఎందుకు?
గుడిపూడి నుంచి చాలా మంది వచ్చారు. మా వచ్చినా కూడా నాకేం అడగబుద్ధి కాల వాళ్ళని, నాకు వాళ్ళని ఏం అడగబుద్ధి కాల
అసలు మీరు అడిగేది ఎందుకు, వాళ్ళే చేస్తారు.
కాదు. ఏం అడగాలన్నా నాకు మనసు రాల. మొట్టమొదటిసారి మిమ్మల్ని చూశా అచ్చమ్మ అమ్మవారి గుళ్ళో. అప్పుడు నుంచి అనిపించింది, ఏం అడిగినా నిన్నే అడగాలని.
ఏమని?
బాబు, నీ మీద నాకు ఎంతుందో తెలుసా ప్రేమ? నీ మీద నాకు ప్రేమ ఎంతుందో తెలుసా? 9 కిలోల సవాసేరుంది.
9 కిలోల చాలా ఉంది.
సవాసేరు కావాలంటే కాటా వేసుకోండి, కాటా వేసుకోండి.
మన దగ్గర కాటా అంత కాటా లేదులే మన దగ్గర.
మరే
రాళ్ళు కూడా లేవు, అంత రాళ్ళు లేవు.
మరి రేపే నా పుట్టినరోజు బాబు, నా పుట్టినరోజు.
రేపు రేపు నీ దినం, అదేలే నీ పుట్టిన దినం.
మరే చిన్న పట్టీ చెబుతా, తెచ్చిపెట్టండి. చిన్న పట్టీ చెబుతా, అదే మీ చేతి గుండా పంపిస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది.
గుమస్తాల చేత పంపిస్తాలే.
అందుట్లో మీరంటే అది కదా నాకు, మీరు పంపించండి. మరే ఒక 75 పైసల కుంకుమ, ఎందుకు ఎవరు డబ్బులైనా ఒకటే.
75 పైసలు డెడ్ సీఫు. ముందర వ్యవహారాలు ఎట్నే ఉంటాయి.
ఇంకెందుకురే బాబు అది ఇది ఖర్చు. ఒక 70 పైసలు పసుపు, పసుపు.
70 పైసలు 70 ఎన్పి పసుపు.
ఇకపోతే ఎందుకబ్బా, ఎందుకు వృధా ఖర్చులు? ఒక బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, 65 కిలోల ఎండు కొబ్బరి, 73 కిలోల పంచదార, 14 కిలోల యాలుక్కాయలు, 13 కిలోల లవంగాలు, ఇవన్నీ పంపించండి, ఇవన్నీ పంపించండి.
ఒక టన్ను గన్నేరు పప్పుని అమ్మ కడుపు మాడ అడిగేదానికి కూడా అర్థం ఉండదు వ్యవహారం.
చచ్చిపోవు
అసలు ఈ మయ్య కొట్లో నుంచి బయటపడితే మయ్య బతకనిస్తాడు అసలు.
బాబు. మీరు నమ్మరు కానీ మీలాంటి అందగాడి కోసం ఎంత దేశం తిరిగారనుకున్నారు? ఎంత దేశం తిరిగినా మీలాంటి అందగాడే నాకు కంటపడదు.
వాళ్ళు కూడా ఇదే అన్నారు.
బీకరపాడు, పులిపాడు, కుంభాలపాడు, వమ్మాలపాడు, ఇరవపాడు, ఇంద్రంపాడు, పెదగొట్టిపాడు, పావులపాడు, ఎలవర్తిపాడు, ఎర్రగుంటపాడు, దగ్గుపాడు, నల్లపాడు, మూజంపాడు, మొక్కపాడు, పత్తిపాడు, గొట్టిపాడు, పల్లూరుపాడు, పాకాలపాడు, పౌడిపాడు, దొండపాడు, ఎండుగుపాడు, ఎన్ని తక్కలపాడు, ఎన్ని పాలు పోయినా మీలాంటి అందగాడే నా కంటపడలేదు బాబు.
ఏదిలే మీ అభిమానం.
మరి అన్నట్టు అడగటం మర్చిపోయాను, మీరు ఇక్కడికి వచ్చింది నా కోసమా అమ్మాయి కోసమా?
ఓరు దీనమ్మ కడుపు మాడవు, తేడా పడి వచ్చాము అనవసరంగా. ఏ టైం కాకుండా వచ్చామే.
నా కోసం కాదా? నా కోసం కాదా
ఎవరు ఉండొచ్చామని అనుకోరు
బాబు? అన్నట్టు నాన్నగారు బాగున్నారా? నాన్నగారు
అంటే ఈ కంజర అక్కడ కూడా పూసేవన్నమాట.
నాన్నగారు బాబు కొట్టు మీదగా వెళుతుంటే ఎంత ప్రేమగా పలకరిస్తారో.
మయ్యా ఎవరినైనా పలకరిస్తాడు, ఆడవాడు కనపడితే ఇంకా ఎక్కువగా పలకరిస్తాడు మయ్య.
నాకు అనిపించుద్ది ఆ ప్రేమ కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా కొనుక్కోలేమనిపించుద్ది.
అంతే అంతేగా మరి.
అమ్మా నాన్నగారు వచ్చాడే,
ఈ మునక అది కూడా ఉన్నట్టుంది. తొందరగా పిలిపించు.
నల్లగా ఉన్నాడా? ఓ నువ్వు అనకూడదు, ఆయన అనకూడదు. అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళే ప్రేమిస్తే ఇక నల్లటోళ్ళంతా నాగార్జున సాగర్లో కొట్టుకుపోవాలా ఏందమ్మా?
లతప్ప ఏంది అంటుంది అమ్మాయి?
ఎర్రగా బుర్రగా ముద్దుగా బొద్దుగా ఉన్నాడంటుంది.
నిజమా? మేము విన్నాము కవల పూజ పైకి నల్లగా అంటుందిగా.
ఆ మాట కూడా అంటుంది, ఎంత నల్లగా ఉన్నాడో అంత నైస్గా ఉన్నాడు అంటుంది.
నైసు కాక నాసి అనుకున్నావా? కోస్తా వ్యాపారస్తులు ఎక్కడ ఎర్రగా ఉంటాడే ఏంది? వ్యాపారం ఈటు కాదు.
వ్యాపారం ఈట కారణాలు ఉంటే చెప్పండి బాబు.
ఇనపు పెట్టె నలుపు, ఇంకు శిలా నలుపు, కలము నలుపు, గజము బద్ద నలుపు. ఈ నలుపుకే అంటున్నావే. ఎటు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడి దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే. అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు.
ఏమిటి బాబు మీకు మీరే కొట్టుకున్నారు?
ఏంది
వన్స్ మోర్ అని
మీకు అర్థం కాలేదులే. ఇప్పుడు ఇప్పుడు ఎదురు డబ్బులు ఇచ్చి కొట్టించుకున్నారు. భలే.
కానీ అమ్మా వాంతిగా ఉన్న భ్రాంతి ఉన్నట్టు నటించవే. డబ్బా నల్లగా ఉంటే వేణు, తెల్లగా ఉంటే వాడుకోమన్నారు. అబ్బాయి గారు అట్టుంటే అమ్మ బాగా ఊపులో ఉన్నాడు, ఆపడం అనవసరం. నీకేం పర్లేదు రామ్మ.
తొందరగా తొందరగా పిలిపించు, తొందరగా పిలిపించు.
ఏంటి తొందరగా
మనిషికి దడదడగా ఉంది వారు.
సందకాడ సందకాడ ఆగండి.
మనిషిని ఆగండి బాగండి.
ఇది చేయి బాగండి.
చందకాడ భోజనాలు జరిగేటప్పుడు గుడిపూట్లో పెద్ద గొడవ.
ఏలా తప్ప ఏం జరిగింది? ఎలక్షన్ గొడవ ఏమైనా ఉన్నాయా ఏంది?
అదేం కాదు. మరే
మా అయ్య అందుకే బజారు కొద్దురా అంటాడు.
మర్రి శ్రీనివాసరావు గారు ఏమన్నా మిమ్మల్ని శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు.
అని తెలుసుగా మన విషయం.
ఆ తర్వాత లేదు.
వాళ్ళ నాన్నగారు కూడా ఆడాడు, వికారంగా ఆడాడు కురుక్షేత్రంలో.
అట్నా కమిటీ కుర్రోళ్ళందరూ శ్రీరామచంద్రుడు అన్నారు.
అదే కలర్ ఒకటే ఏది ఎట్టయితే అండి.
ఆ తర్వాత గజానన్ గారు చెప్పాడు నీ గురించి. ఆయన ఏం చెప్పాడో తెలుసా?
గజానన్ గారా?
ఆయన ఏమన్నాడంటే అది ఖచ్చితంగా మారా ముఖమే అన్నాడు.
ఆయన ఎందుకంటే అని మొన్న అనవసరంగా ఇప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టడమే కానీ తొందరగా పిలిపించు. సొమ్ము లెక్క చేసే పిల్లలు తొందరగా పిలిపించు.
వామ్మో, అమ్మాయిని కడప చేసిపోయి అంతరం వేయించక.